Hello friends, welcome back to my channel. Sunday వచ్చిందంటే డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ కావాలి కదా ఇంట్లో వాళ్ళకి. సో ఇంకా నేనైతే పూరి అండ్ చోలే చేస్తున్నాను అనమాట. చోలే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, సేమ్ రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. సో ముందుగా శనగలు ఉడకపెట్టుకునేటప్పుడు బగారాకు వేసుకోండి. ఓవర్ నైట్ సోక్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మంచిగా బాయిల్ చేసుకుని at least six to eight whistles పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్లో కొంచెం జీలకర్ర వేసుకుందాము, ఆవాలు అవసరం లేదు దీనికి. అండ్ పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చితో పాటు ఉల్లిపాయలు కూడా కొంచెం చిన్నగా చాప్ చేసుకొని కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అదే మనకి గ్రేవీ అదే కనుక అదే వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ స్పైసెస్ పౌడర్స్ వచ్చేసి సాల్ట్, కారం, పసుపు అండ్ పెప్పర్, ధనియా పౌడర్, గరం మసాలా ఇవన్నీ కూడా వేసుకోవాలి. బ్లాక్ పెప్పర్ పౌడర్ మాత్రం ఒక రెండు పించెస్ వేసుకోండి, అద్దరిపోయే టేస్ట్ వస్తుంది. రెస్టారెంట్లో సీక్రెట్ ఇదే. ఇంకొక టిప్ ఉంది, అది కూడా చెప్తాను నేను ఈ వీడియోలో. మంచిగా కుక్ చేసుకుందాం. కాకపోతే మసాలాస్ తొందరగా ఈ డ్రై పౌడర్స్ అన్నీ తొందరగా మాడిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఒక్క స్పూన్ వాటర్ వేసుకోండి దాంట్లో మాడకుండా. నెక్స్ట్ టమాటోస్ వేసేసుకుందాం అనమాట. టమాటోస్ ప్యూరీ వేసుకుందాం. తర్వాత కొంచెం గ్రేవీ థిక్గా ఉండాలి కనుక బాయిల్డ్ అయిన చెనాని కూడా మీకు ఒక్కసారి మిక్సీ పట్టేసుకొని ఇందులో యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్ట్ వస్తుంది తెలుసా. మంచిగా ఇదంతా కుక్ అవుతుంది, ఆయిల్ తేలుతుంది అనుకున్నప్పుడు, అంటే అదే మనకి మసాలా మాడకుండా నేను ఇంకొక స్పూన్ వాటర్ వేసుకున్నాను. చూడండి, మీకు లిక్విడ్ లిక్విడ్ ఉంటే అవసరం లేదు. ఇలా ఆయిల్ తేలిపోయింది కనుక ఇంకా ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదా కొంచెం చెనాని, ఒక టూ స్పూన్స్ చెనాని, ఆ చెనా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేద్దాం. అద్దరిపోతుందండి. ఎవరైనా వచ్చినప్పుడు, వెజిటేరియన్స్ వచ్చినప్పుడు స్పెషల్గా ఇలా డిఫరెంట్ అండ్ పెద్ద కష్టంతో కూడిన పని కూడా కాదు, చాలా ఈజీ. తర్వాత మంచిగా బాయిల్ చేసుకున్న చెనాని వాటర్తో పాటు వేసేసి మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో మంచిగా కుక్ చేసుకుందాము. అంతే అండి. ఇంకొక టిప్ ఉంటుంది ఇక్కడ, అదొక్కటి పాటిస్తే సరిపోతుంది. అదే మనకు ఒక one teaspoon ghee. Same మీరు అడుగుతారు మీకు వచ్చిన చుట్టాలు, ఇదేంటి బయట నుంచి తెప్పించారా అని, అంత టేస్టీగా ఉంటుంది. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోండి. కొంచెం లిక్విడ్గానే ఉంచుకోండి, ఎందుకంటే చెన చాలా వాటర్ని సోక్ చేసేసుకుంటుంది అనమాట, తీసేసుకుంటుంది. తర్వాత నేను బతూరా కాకుండా పూరీ చేస్తున్నాను అనమాట. ఇంకా మైదా అదంతా ఎందుకులే అన్నట్టు మంచిగా పూరీ చేస్తున్నాను. యమ్మీ యమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. పూరీస్ కూడా హ్యాపీగా తినచ్చు. మంచిగా చూడండి, చోలే వాటరీ వాటరీగా పెట్టాను కదా, కొంచెం గట్టిగా అయిపోయింది, కొంచెం గట్టిగా అయిపోయింది కదా. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సూపర్ ఉంటుంది. అసలు తింటూ ఉంటేనే అద్దిరిపోతుంది. పూరీ చోలే సూపర్ ఉంటుందండి, నిజంగా నా ఫేవరెట్. దీనికి కొంచెం సాలెడ్ పెట్టుకొని పక్కన అట్లా చోలే అట్లా పెట్టేసుకొని తింటూ ఉంటే ఓ my God, నాకైతే ఏ రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సేమ్ హల్దీరామ్స్లో తిన్నట్టే ఉంటుంది. మీకు ఇంకొంచెం కలర్ కావాలి అనుకుంటే బాయిల్ చేసుకునేటప్పుడు కొంచెం టీ పౌడర్, ఒక టీ బ్యాగ్ వేసుకోండి, అంతే, బ్లాక్ కలర్ వచ్చేస్తుంది.